బిజెపిలో చేరిన పిల్లి రామరాజు యాదవ్. నల్గొండ నియోజకవర్గ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నేత పిల్లి రామరాజు యాదవ్ నేడు ముఖ్య కార్యకర్తలు, అభిమానులతో కలిసి ర్యాలీగా హైదరాబాద్కు బయలుదేరి కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా రామరాజు యాదవ్ మాట్లాడుతూ, భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ అని, పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని మూడోసారి ప్రధానమంత్రిగా చేసుకుని దేశాభివృద్ధిలో తాను కూడా భాగస్వామిని అవుతానని అన్నారు. గత సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తనని కుటుంబ సభ్యుడిగా భావించి ఎంతమంది ఇబ్బంది పెట్టినా ప్రజలు తన వెంట నడిచి దాదాపు ముప్పై వేల ఓట్లు వేశారని, తనను ఆదరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో బీజేపీ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
మరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈ నల్గొండ నియోజకవర్గం నుండి మరి బీజేపీలో మరి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర పార్టీ కార్యాలయంలో హైదరాబాద్లో భారీ కాన్వాయ్తో బయలుదేరి మరి బీజేపీలో చేరడం జరుగుతుంది. మరి నేను ఈరోజు బీజేపీలో చేరడానికి మరి చూ చూసినట్టయితే ఈ భారతదేశంలో మరి ఇప్పుడు ప్రధాని మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రపంచంలోనే భారతదేశంలో మరి ముందుకు తీసుకుపోతున్న పరిస్థితి, అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉన్నది. మరి అలాంటి అభివృద్ధి చూసి ఈ దేశం బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలంటే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని కావాలి అనే ఉద్దేశంతో ఈ రోజు నేను బీజేపీ పార్టీలో చేరుతా ఉన్నాను. మరి నా వెంట మరి గతం మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మరి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పటికీ నాకు ఈ నల్గొండ నియోజకవర్గ ప్రజలు, యువకులు, మేధావులందరూ కూడా, మహిళలు, చిన్నారులు అందరూ కూడా పెద్ద ఎత్తున నాకు మద్దతు తెలిపి దాదాపు ఇరవై ఏడు వేల పైచిలుకు ఓట్లు నాకు ఓట్లేసి నన్ను ఆశీర్వదించడం జరిగింది. మరి జీవితాంతం కూడా ఈ నల్గొండ ప్రజలకు సేవ చేయాలనే ఒక ఆలోచనతోని మరి ఈ బీజేపీ పార్టీలో చేరుతా ఉన్నాను. ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం రాబోతా ఉన్నది. దేశంలో మూడోసారి ప్రధానిగా నాలుగు వందల సీట్లకు పైగా మరి మరి పార్లమెంటు అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు గెలుచుకొని మరి ప్రధాని మూడోసారి మరి నరేంద్ర మోడీ గారు కాబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వము దొంగ హామీలతోని ఆరు గ్యారంటీలను ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఇవాళ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఈ రాష్ట్రంలో మరి ముందు పోలేని పరిస్థితి. వంద రోజుల్లో అమలు చేస్తున్నారు. గత ప్రభుత్వము మరి దోసుకొని పోయి ఇలా రూపాయి లేకుండా చేసిందని చెప్పి చెప్తున్నారు. మరి ఇలా ఈ ఆరు గ్యారంటీలు అమలు కావాలి, మరి ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలంటే మరి ఇక్కడ మరి ఉన్నటువంటి పార్లమెంటు స్థానాలు పదిహేడు స్థానాలకు మరి పద పద్నాలుగు స్థానాలు కైవసం చేసుకోబోతుంది. అందులో ముఖ్యంగా ఈ నల్గొండ పార్లమెంటు స్థానం నుండి పోటీ చేస్తున్నటువంటి శానంపూడి సైదిరెడ్డి గారి గెలుపు కోసం మేము కృషి చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ మరి చూసినట్టయితే కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీఆర్ఎస్ అభ్యర్థి కానీ ఒక కుటుంబ పాలన నుండి వస్తున్నటువంటి వ్యక్తులు. మరి శానంపూడి సైదిరెడ్డి గారు ఆయన సొంతగా మరి కష్టపడి మరి కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరి బీజేపీ పార్టీలో మరి కుటుంబ పాలనకు వ్యతిరేకంగా సామాన్యమైనటువంటి వ్యక్తికి కూడా అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం మరి బీజేపీ పార్టీలో మరి చేరడానికి నా వెంట ఈరోజు పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గం నుండి కార్యకర్తలు, నా వెంట నాయకులు మరి భారీ ర్యాలీతోని బయలుదేరి హైదరాబాద్లో కిషన్ రెడ్డి గారి సమక్షంలో మరి జాయిన్ కాబోతున్నాము. మరి ముఖ్యంగా ఈ నల్గొండ నియోజకవర్గాన్ని టార్గెట్గా ఈ నల్గొండ ఫస్ట్ ఈ పార్లమెంట్ ఎన్నికలు గెలిపించుకొని ఆ శానంపూడి సైదిరెడ్డి గారిని గెలిపించుకున్న తర్వాత మరి ముఖ్యంగా ఈ నల్గొండ మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం కోసము మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని మరి జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా జిల్లా కమిటీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థా బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, పార్టీ పెద్దలను కానీ మరి రాష్ట్ర స్థాయి నాయకుల ఆదేశాలతోని ఇక్కడ పార్టీ బలోపేతం చేస్తూ మరి రానున్న రోజుల్లో ఇక్కడ అసెంబ్లీ మరి జెండా ఎగరేయడమే లక్ష్యంగా మరి అందరినీ కలుపుకొని పోయి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఈరోజు మరి నల్గొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి అందరూ బాగుండాలి, ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పేసి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.